vikarabad జిల్లా కేంద్రంలో ఉద్యోగుల ఓట్లు గల్లంతయ్యాయి. ఓటు వేయాలి అని ఫోన్కు మెసేజ్ వచ్చినా తీరా చూస్తే లిస్టులో పేరు లేక షాక్ అయ్యారు. vikarabad పోస్టల్ బ్యాలెట్ కేంద్రంలో గందరగోళం ఏర్పడగా సరైన సమాచారం చెప్పేవారు లేక ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. పోస్టల్ బ్యాలెట్ కేంద్రంలో ఓట్లు గల్లంతపై ఉద్యోగులు ఎవరిని ప్రశ్నించినా మాకు తెలియదంటే మాకు తెలియదంటూ దాటవేసే ప్రయత్నం చేశారు. దీంతో సిబ్బందిపై ఉద్యోగులు అసహనం వ్యక్తం చేసి పోలింగ్ సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు. ఉద్యోగులు, యువకులు బీజేపీకి ఓటేస్తారనే భయంతోనే టెక్నికల్గా రాష్ట్ర ప్రభుత్వం ఓట్లు గల్లంతు చేసింది అని బీజేపీ నాయకులు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. పోస్టల్ ఓట్లు సక్రమంగా అమలు చేయడంలో ఎన్నికల కమిషన్, రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది అని హైకోర్టులో పీల్ వేస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి తెలిపారు.
అది వినిపించినాం కదా మనకు, వినిపించినాం మా మేడం నాలుగు వినిపించినాం. అయితే ఇలా ఓన్లీ జెరాక్స్ ఇస్తుంది రావాలి వాళ్ళకి. ఆడ లేదు కదా సార్, ఇక్కడ మనకి
పేరు ఆడుంది ఇక్కడ
మెసేజ్
మెసేజ్ వస్తుంది, అందరికి వస్తుంది మెసేజ్. కానీ ఓటు పంపించేంత నిలబడ్డా అక్కడ పోతుంది. ఈడ ఈడ.
వచ్చిన ఆదేశాలు లేదు. ఆ కరెక్షన్ చేసుకుంటూ కూర్చున్నాం. నైట్ కూడా ఇదే పని మీద ఉన్నాం.
రేపే లాస్ట్ డేట్ కదా.
ఈ రోజు చేస్తాం, ఎగ్జామ్ చేస్తాం. రేపటికల్లా అందరూ ఓట్లు చేస్తాం.
మళ్ళీ వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు సార్?
అంతే తప్పితే వేరే ఏం లేదు.
రేపు రేపు కలవాలా సార్ మిమ్మల్ని?
రండి, రేపటికల్లా ఏమైతే మీకు ఉన్నాయో సమస్యలు మోసుకుంటూ రండి.
ఇప్పుడు ఆ మహేశ్వరం పిల్లగానికి ఎట్లా మరి?
మా జగన్ మా అబ్బాయి, అతను మా ఎంప్లాయ్ ఉండే.
ఎంప్లాయ్ ఎవరైనా ఓటరే కదా.
ఓటరే కదా, వేపిస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు వేపిస్తున్నాం.
ఏపిస్తున్నారు అయినా ఓటు నీకు?
సేమ్ పార్లమెంట్ ఉంటే.
సేమ్ మహేశ్వరం ఇక్కడనే కదా.
మహేశ్వరం ఇక్కడనే వస్తుంది.
మహేశ్వరం అందరు చేయాలనే కాబట్టి వేపిస్తున్నాం.
అవును. వచ్చిందంట సార్, కన్ఫర్మేషన్ అయ్యి వాళ్ళకి మెసేజ్ కూడా వచ్చిందంట. లిస్ట్లో ఏమో వాళ్ళ ఓటు లేదు.
250 వాళ్ళ దగ్గర ఫోన్ మాట్లాడేది మీకు.
కానిస్టేబుల్ అయినా ఒకసారి మాట్లాడండి, ఒకసారి ఒకసారి మాట్లాడండి.
ఏం పేరు? హలో,
ఇక్కడ 24.
నేను నోడల్ ఆఫీసర్ అండి పోస్టల్ బ్యాలెట్. 250 మంది అని చెప్పారు కదా మీరు. 250 మంది ఇక్కడ మన దగ్గర ఓటేసింది లేదా?
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్కడికి వచ్చింది? ఇక్కడ మహేశ్వరం, ఉమామహేశ్వరం ఇక్కడ. రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజులుగా పోస్టల్ బ్యాలెట్ అనేటువంటి జరుగుతూ ఉన్నది ఓటింగ్. చాలామంది టీచర్స్ వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నప్పటికి కూడా లిస్ట్లో వచ్చిందని చెప్పి ఆన్లైన్లో ఉన్నా కూడా మళ్ళీ ప్రత్యేకంగా పోయి చూసుకుంటే ఓటు లేదనేటువంటిది చాలామంది టీచర్లు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. అదే రకంగా ఎవరైతే ఎన్నికల సిబ్బంది కోసము డ్యూటీస్ పడ్డటువంటి యొక్క పోలీసు సిబ్బంది ఉన్నదో వాళ్ళకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా మెసేజ్ వచ్చి తర్వాత వాళ్ళకు మెసేజ్ ద్వారా అప్రూవల్ అయినట్టు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ చూసినా కూడా ఓటింగ్ లిస్ట్ అనేటువంటిది కాలేదని చెప్పేసి పోలీస్ సిబ్బంది వారు కూడా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పార్లమెంటు సెగ్మెంట్ మన వికారాబాద్ జిల్లాకు వచ్చే వరకు మినిమం 200 to 250 వరకు పోలీస్ వాళ్ళ ఓట్లు గల్లంతైనట్టుగా తెలుస్తున్నది. అదే రకంగా చాలామంది టీచర్లు కూడా ఓటు వేయలేని పరిస్థితి ఉన్నది. ఈ దీంట్లో ముఖ్యంగా ఈ ఎలక్షన్ కమిషను, ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీన్ని అంతా కూడా చూస్తే ఒకవైపు ప్రభుత్వం యొక్క కుట్ర ఉన్నదనేటువంటిది అనుమానం వ్యక్తమవుతా ఉన్నది. ఎందుకంటే పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా యువత, ప్రభుత్వం, ఉద్యోగులు కానీ చాలామంది వ్యతిరేకంగా ఓటేస్తారనేటువంటిది ఒక పసిగట్టినటువంటి ఒక ప్రభుత్వం ఇంటెన్షనల్లీ వాళ్ళను ఓటింగ్లో పాల్గొనకుండా ఏదో టెక్నికల్గా వాళ్ళ ఓట్లు పోయేటట్టుగా చేసింది అనేటువంటిది మా ప్రధానమైన ఆరోపణ. దీనికి గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. తర్వాత ఎవరికైతే ఆన్లైన్ ద్వారా వచ్చి అప్రూవల్ అయినట్టుగా మెసేజ్లు వచ్చినాయో వా డాటా అంతా కలెక్ట్ చేసుకొని తర్వాత వాళ్ళను ఇంకా 2 రోజుల్లో గవర్నమెంట్ ఈ యొక్క తప్పిదాన్ని సరిదిద్దనట్టయితే ఖచ్చితంగా ఆ డాటా కలెక్ట్ చేసుకొని వాళ్ళ యొక్క ఓటకు ఎట్లయితే వేయకుండా వీళ్ళు అడ్డుపడతా ఉన్నారో దాన్ని తీసుకుపోయి హైకోర్టులో కూడా ఒక రిట్ వేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.